మండలంలోని నూతనంగా గృహాలు నిర్మిస్తున్న వారికి, ఇసుక అవసరాలు ఉన్న వారికి మరి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళ చుక్కలు చూపెడుతుంది. ఇసుక సరఫరా లేక గృహ నిర్మాణదారులు గృహాలు నిర్మాణం ఆగిపోయి చాలా కష్ట నష్టాలు పడుతున్నారు. అలాగే ఇంకో పక్క పని దొరకక సుతారులు, కార్మికులు రోడ్లపై తిరుగుతున్నారు. కాబట్టి తంగళ్లపల్లి మండలం నుంచి, తంగళ్లపల్లి మండల కేంద్రం నుంచి ఇసుక సరఫరాను గృహ అవసరాలకు వెంటనే స్టార్ట్ చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ పక్షాన తరఫున ఈరోజు ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. ఇంకో విషయం ఏంటిదంటే, డీడీ ఛార్జీలు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 180 రూపాయల డీడీ కడితే ట్రాక్టర్ ఇసుక తీసుకుపోవడానికి వీలుండే. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 180 రూపాయలను 480 రూపాయలకు పెంచి 300 రూపాయలను మరి ప్రజలపై రుద్దుతం జరుగుతుంది. అలాగే తంగళ్లపల్లి నుంచి ఇసుక ఇవ్వకుండా ఎక్కడో సిరిసిల్లనో సాయినగర్నో మరి అమాసకో పుణ్యానికో అన్నట్టు 15-20 రోజులకు నెలకు ఒకసారి ఇసుక ఇవ్వడం వల్ల మరి ఆ ఇసుక అందక మరి 1000 రూపాయలకు ట్రిప్పు ఇసుక తీసుకోవాల్సిన అవసరదారులు ఈరోజు 3000, 4000, 5000 పెట్టినా కానీ ఇసుక దొరకని పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు కానీ నాయకులు కానీ ఆలోచన చేయాలి. వెంటనే తంగళ్లపల్లి నుండి ఇసుక సరఫరాను ప్రారంభించాలి. అందరికీ పాత విధానంగా 180 రూపాయల డీడీకే ఇసుకను సరఫరా చేయాలి. కావాల్సైతే గృహ నిర్మాణదారులకు ఉచితంగా కూడా సరఫరా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైనా అక్రమ మార్గంలో తీసుకుపోయే వాళ్ళు ఉంటే వాళ్ళ మీద మీరు కఠిన చర్యలు తీసుకోవచ్చు, తీసుకోండి అని కూడా మేము చెప్తున్నాం. కానీ వెంటనే తంగళ్లపల్లి నుండి ఇసుక రవాణాను పునరుద్ధరించాలి. స్థానిక అవసరాలకు వెంటనే కేటాయించాలి. గృహ నిర్మాణదారులను ఆదుకోవాలని మేము ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.